JANAM TV exclusive చూస్తున్నారు. సిఐ తన సిబ్బందితో కలిసి దుకాణదారులపై దౌర్జన్యం చేస్తూ దాడి చేసిన ఘటన వరంగల్ పరిధిలోని మిల్స్ కాలనీ పరిధిలో చోటు చేసుకుంది. దుకాణ నిర్వాహకులు కస్టమర్లపై దాడి చేశారని స్థానికులు ఆరోపిస్తున్నారు. సిఐ తీరుపై ఏసీపీకి, సిపికి అధికార పార్టీ కార్పొరేటర్ సిద్ధంరాజు ఫిర్యాదు చేశారు.
10:10 మిల్స్ కాలనీ కొత్తగా వచ్చిన సిఐ సురేష్ గారు చిరు వ్యాపారులపై షమీర్పేట జంక్షన్ నుంచి వెళ్ళి కరీమాబాద్ మీదుగా జన్మభూమి జంక్షన్ ఇట్లా ప్రతి సెంటర్లలో 10:20 చిరు వ్యాపారులను వెంటనే బంద్ చేయాలని చెప్పి కౌంటర్ల మీద ఉన్న యజమానుల గుంజి కొడుతూ కస్టమర్లను కూడా భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళను పక్కనే ఉన్న బార్ షాప్లను వదిలేసి వీళ్ళను ఉరికించుకుంటూ కొట్టడం అనేది రౌడీలాగా బిహేవ్ చేసి ఇవాళ ఆ రెండు జీబులలో 10 మంది పోలీసులు కాదు, వీళ్ళు రౌడీలాగా బిహేవ్ చేసుకుంటూ యజమానులను కొట్టడం మాత్రం ఇవాళ ఎంతో తీవ్ర వ్యాపార వర్గాలు చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఇది మరి ఎవరు చెప్పిండ్రు? ఫుడ్ అనేది 12 గంటల వరకు దాదాపుగా ఏ హోటల్ అయినా కూడా 12 గంటల వరకు తెరిచే ఉంటాయి. కానీ ఇప్పుడు 10:30కే మూసేయాలనేది మాత్రం ఒక ఆర్డర్ ఉన్నదా, జీవో ఉన్నదా? ఒకవేళ ఉంటే అది కూడా మనకు పత్రికల ద్వారా కానీ మీడియా ద్వారా కానీ ముందుగా హెచ్చరించాలి. అది చెప్పకుండా డైరెక్ట్గా రౌడీలాగా బిహేవ్ చేసుకుంటూ వచ్చి యజమానులను కౌంటర్ల మీద నుంచి వెళ్ళి గుంజి కొట్టడం అనేది మాత్రం ఇది సిపి గారు దీన్ని పరిగణనలో తీసుకోవాలని వెంటనే సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఉన్నతాధికారులకు ఏమైనా సమాచారం వచ్చిందా?
తప్పకుండా ఈ విషయాన్ని వెంటనే గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా సమాచారం ఇచ్చినాం, ఏసీపీ గారికి కూడా సమాచారం ఇచ్చినాం. వాళ్ళు కూడా వెంటనే ఇవాళ మాట్లాడతామని కూడా చెప్పింది. మీ పేరు?
సిఐకి ఫోన్ చేస్తే ఏమన్నాడు రాత్రి?
సిఐకి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేడు, ఎమ్మెల్యే గారు ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేయడం లేదు.